కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఎన్నో పథకాలను అందుబాటులోకి తీసుకొస్తుంది. కేంద్రం ప్రవేశపెట్టిన పథకాల్లో పీఎం కిసాన్ స్కీమ్ ఒకటి. ఇందులో ప్రతి ఏడాది రైతుకు ఆరు వేలు చొప్పున వారి ఖాతాలో జమ చేస్తుంది కేంద్రం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదో విడత అందుకునేందుకు చాలా మంది లబ్ధిదారులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతుల ఆధార్ లింక్డ్ బ్యాంక్ ఖాతాల్లో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా సంవత్సరానికి ఆరు వేలు మూడు సమాన వాయిదాల్లో జమ చేస్తుంది కేంద్రం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఫిబ్రవరి రెండు రెండు వేల పంతొమ్మిదిన ప్రారంభించారు. పంతొమ్మిదో విడత రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మొదటి వారంలో పంపిణీ చేసే అవకాశం ఉంది. ఈ పథకం కింద అర్హులైన వ్యవసాయ కుటుంబాలకు ప్రతి నాలుగు నెలలకు రెండు వేల చొప్పున మూడు సమాన వాయిదాల్లో ఆరు వేలు అందజేస్తున్నారు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ సిస్టమ్ని ఉపయోగించి డబ్బు నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలకు పంపుతుంది. ఈ పథకం కింద అర్హులైన వ్యవసాయ కుటుంబాలకు ప్రతి నాలుగు నెలలకు రెండు వేల చొప్పున మూడు సమాన వాయిదాల్లో ఆరు వేలు అందజేస్తున్నారు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ని ఉపయోగించి డబ్బు నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలకు పంపుతుంది.